హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బిగ్ బాస్ సీజన్ 8. ఈ బిగ్ బాస్ సీజన్ 8 ఫస్ట్ నుంచి కూడా ఒక రసవత్తంగా ఉండాలా అని చెప్పేసి లిమిట్లెస్, అన్ఎక్స్పెక్టెడ్గా ఉంటుంది అనేసి అయితే అడ్వర్టైజ్మెంట్లో ఇచ్చినా కానీ కాస్త ఫస్ట్లో రేటింగ్ కానీ ఒక పబ్లిసిటీ కానీ అంత ఇచ్చినా కానీ రేటింగ్ అంతా చాలా తక్కువలోనే వచ్చేది. తర్వాత వాళ్ళు ఏమేమో ఐడియా చేసి బిగ్ బాస్ సీజన్ 8 మనం ఏమన్నా చేసి గ్రాండ్ సక్సెస్ చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో వైల్డ్ కార్డ్స్ ఏకంగా 10 మందిని అన్నా దించాలా అని చెప్పేసి వైల్డ్ కార్డ్స్ దించడం అయితే జరిగింది. అంత చేసిన తర్వాత పోను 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 లాస్ట్లో వాళ్ళు అనుకున్న రేంజ్ సక్సెస్ అయితే వచ్చింది. బిగ్ బాస్ సీజన్ 8కి అనుకున్న రేటింగ్ అయితే కూడా దాదాపుగా రీచ్ అయ్యారనేసి చెప్పుకోవచ్చును. అందరూ కూడా చూసే ఆడియన్స్ కూడా పెరిగారనేసి చెప్పుకోవచ్చును. ఇలాంటి తరుణంలో వాళ్ళు ఒకటి ఎక్స్పెక్ట్ చేశారు. ఏంట్రా అంటే బిగ్ బాస్ సీజన్ 8లో మనం అంత ఎక్స్పెక్టేషన్ చేసినాము, లిమిట్లెస్ అన్నాం కాబట్టి ఒక మంచి గెస్ట్ని అయితే తీసుకొని వచ్చి ఫైనల్స్లో విజేతగా అనౌన్స్మెంట్ చేయాలి అని చెప్పేసి అయితే అనుకోవడం జరిగింది. ఆ వ్యక్తిని కూడా ఆల్రెడీ అప్రోచ్ అయ్యారంట, అపాయింట్మెంట్ తీసుకున్నారంట, ఇన్నో తారీఖు అని చెప్పేసి కూడా చెప్పారంట. కాకపోతే ఇప్పుడు ఒక చిక్ అనేది వచ్చి పడింది బిగ్ బాస్కి. బిగ్ బాస్కి ఒక తలనొప్పి అనేది వచ్చి పడింది. బిగ్ బాస్ టీమ్కి ఒక టెన్షన్ అనేది వచ్చింది అనేసి చెప్పుకోవచ్చును. ఎందుకురా అంటే మాకందిన సమాచారం పట్ల చూసుకుంటే అల్లు అర్జున్ గారిని పుష్ప 2 గ్రాండ్ సక్సెస్ అయింది. ఆ పుష్ప 2 సక్సెస్ అయిన దానివల్ల అల్లు అర్జున్ గారిని బిగ్ బాస్ సీజన్ 8కి విన్నర్ అనౌన్స్మెంట్గా గెస్ట్గా పిలవాలి అనేసి అయితే వాళ్ళు అప్రోచ్ అవ్వడం జరిగింది అనేది ఒక మాటలు అయితే వినిపిస్తూ ఉంది. అల్లు అర్జున్ గారు కూడా దీనికి ఓ సరే బిగ్ బాస్ 2 ప్రమోషన్స్ కూడా, సారీ పుష్ప 2 ప్రమోషన్స్ కూడా అయినట్లు ఉంటుంది, ఇంకా బాగా కలెక్షన్ అవుతుంది, ప్లస్ బిగ్ బాస్లో కూడా మనం పోతే కొంచెం క్రేజ్గా ఉంటుంది అని చెప్పేసి ఆయన కూడా ఓకే చెప్పారంట. కాకపోతే ఇప్పుడు ఏంట్రా ఆ టెన్షన్ అంటే అల్లు అర్జున్ గారు పుష్ప 2 రిలీజ్ నప్పుడు సంధ్యా థియేటర్లో ఒక చిన్న ఇష్యూ జరిగిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఆ ఇష్యూ కారణంగా తెలంగాణ పోలీసులు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేయడం జరిగింది కాబట్టి ఆయన ఇక ఇంకా బిగ్ బాస్ సీజన్ 8లోకి సండే రావాలి అంటే ఆయన ఖచ్చితంగా 100% కాదు కదా 110% ఆయన రాలాపురు. ఎందుకు అంటే ఆయన అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకువెళ్తా ఉన్నారు. ఆయన అక్కడ ఈరోజు సాటర్డే కాబట్టి ఏమైతుందో ఏమో అని అందరికీ ఒకే టెన్షన్ అయిపోయింది. అల్లు అర్జున్ ఫేవరెట్స్కి టెన్షన్ అయింది, అల్లు అర్జున్ ఫ్యామిలీకి టెన్షన్ అయింది. దాంతోపాటు బిగ్ బాస్ మేనేజ్మెంట్కి అయితే విపరీతమైన టెన్షన్ అయింది. ఎందుకు అంటే ఇంత హైప్ క్రియేట్ చేసి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టిన బిగ్ బాస్ సీజన్ 8కి, ఇన్ని లక్షలు గిఫ్ట్గా ఇస్తున్న బిగ్ బాస్ 8కి విజేతను అనౌన్స్మెంట్ చేసేవాళ్ళు ఉన్నట్టుండి డ్రాప్ అవడం మూలాన, అంటే కావాలని కాదు కానీ అన్ఎక్స్పెక్టెడ్ రీజన్స్ వల్ల డ్రాప్ అయ్యారు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలన్న టెన్షన్ అయితే బిగ్ బాస్ సీజన్ 8 మేనేజ్మెంట్కి అయితే వచ్చింది. దానికోసమే వాళ్ళు సరే ఇంకెవరినైనా నాగార్జున గారిని తరఫు నుంచి ఎవరన్నా పిలిపించుకున్నామంటే కంపల్సరీగా ఒక సెలబ్రిటీ కంటే కన్నా కనీసం అంటే 1 వీక్ ముందరే అపాయింట్మెంట్ తీసుకుంటేనే వాళ్ళు రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి అనే టెన్షన్లో అయితే బిగ్ బాస్ టీం మొత్తం యోచన చేస్తూ ఉంది అనేసి చెప్పుకోవచ్చును. ముఖ్యంగా వాళ్ళకి నాగార్జున గారికి సన్నిహితులైనటువంటి చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళని పిలిపించుకోవాలంటే కూడా వాళ్ళు కూడా అల్లు అర్జున్ గారి ఫ్యామిలీకి రిలేటివ్సే కాబట్టి, ఇప్పుడు చిరంజీవి కూడా అక్కడ వెళ్ళారు కాబట్టి వాళ్ళని కూడా పిలవడానికి మర్యాద ఉండదు కాబట్టి వాళ్ళని కూడా పిలవటం లేదు. ఇక ఎవరినైతే బిగ్ బాస్ సీజన్ 8లో విన్నర్గా అనౌన్స్ చేస్తే బాగుంటుందో, ఎవరిని పిలుస్తారు అని చెప్పేసి సర్వత్రా బిగ్ బాస్ గెస్ట్స్ అందరూ కూడా, బిగ్ బాస్ వాచ్ చేసే వ్యూవర్స్ అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మనం కూడా వెయిట్ చేద్దాము. త్వరలోనే మనకి ఎవరు గెస్ట్గా వస్తారు అని చెప్పేసి అయితే తెలియనుంది. ఇకపోతే ఈ రోజే లాస్ట్ డేట్ కాబట్టి అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఓటుని వేసి మీ ఒక నిర్ణయాన్ని తెలియజేయండి. జై హింద్.